హాయ్ అండి, తక్కువ టైంలోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే majjiga charu ఎలా చేసుకోవాలో చూద్దాం. కొంతమంది అయితే majjiga charu అంటారు, కొంతమంది menthi charu అంటారు. ఇది పొడిపప్పు కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి పెరుగు తీసుకుంటున్నాను. మీకు ఎంత పెరుగు కావాలంటే అంత వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేయాలి. ఇలా క్రీమీగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకుని ఇప్పుడు వాటర్ యాడ్ చేసి పలచగా చేసుకోవాలి. బాగా పలచగా చేసేయకూడదండి. మీరు తినే చిక్కదనాన్ని బట్టి ఇలా వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేయాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకుని పోపు ప్రిపేర్ చేయాలి. ప్యాన్ హీట్ చేసుకుని ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, లైట్గా ఆవాలు, మెంతులు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి ఒక రెండు తుంచుకుని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదంతా మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మజ్జిగలోకి వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పొడిపప్పు కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుంది. లేదంటే ఏదైనా ఫ్రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒంటికి చలవ చేస్తుందండి మజ్జిగ కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.